స్కూళ్ళకు సంబంధించి సెలవుల్లో మార్పులు. అవును, దసరా సెలవులకు సంబంధించి మార్పులు అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు నుంచి అయితే స్కూళ్ళకు సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించింది. ఇందులో భాగంగా దసరా సెలవుల్లో మార్పులు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు. దసరా సెలవుల్లో మార్పు చేయాలని ఎమ్మెల్సీ గోపిమూర్తి అయితే ప్రభుత్వాన్ని కోరారు. దసరా పండుగ ఇరవై రెండు నుంచి ప్రారంభం అవుతూ ఉండగా విద్యా క్యాలెండర్ ప్రకారం ఇరవై నాలుగు నుంచి సెలవులు అయితే ఇచ్చారన్నారు. సెలవులను ఇరవై రెండు నుంచే ఇవ్వాలని కోరారు. మెగా డిఎస్సి నియామకాల కంటే ముందే అంతర్జిల్లాల బదిలీని పూర్తి చేయాలని, పెండింగ్లో ఉన్న స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ పదోన్నతులను చేపట్టాలన్నారు. హై స్కూల్ ప్లస్లోని పీజీటీలను స్కూల్ అసిస్టెంట్ ద్వారానే భర్తీ చేయాలని, డిగ్రీ కళాశాల అధ్యాపకులకు బదిలీలు అయితే చేయాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. అంటే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు నుంచి దసరా సేవలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ముందే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. స్కూళ్ళకి మాత్రం ముందు నుంచే సేవలు అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది అనమాట క్లియర్గాన.